హాయ్ అండి, welcome back to our channel Satya Jannu. అందరూ వినాయక చవితి బాగా జరుపుకున్నారని ఆశిస్తున్నాను. మేము ఎలా జరుపుకున్నామో ఈ వీడియోలో షేర్ చేస్తాము. ఆ రోజు వినాయక చవితి ముందు రోజు నైట్ నుంచి ఫుల్ వర్షం అయితే దంచేసిందండి. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా అలాగనే కంటిన్యూ అయ్యింది. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే లో వోల్టేజ్ కూడా వచ్చింది మా అపార్ట్మెంట్కి. అన్నీ ఒకేసారి కలిసి వచ్చేసినాయి అనమాట. మేము వినాయకుడిని పత్రినేమో ముందు రోజు తెచ్చుకోము, అదేం సెంటిమెంట్ కాదు కానీ ఇంకా అలాగా ముందు రోజు తెచ్చుకోకుండా ఆ రోజే తెచ్చుకుంటామన్నమాట. ఆ రోజు తెచ్చుకుందామని ప్లాన్ చేసుకుంటే ఇంకా మార్నింగ్ లేచి చూసేవరకు వర్షం ఇంకా కంటిన్యూస్గా పడుతూనే ఉంది. అసలు వెళ్ళటానికి లేదు. ఒకవేళ వెళ్దాము అన్నా ఎక్కడ వాటర్ స్టక్ అవుతాయో, ఎక్కడ గోతులు ఉంటాయో వాటితో భయమేస్తుంది కదా బయట రోడ్డు మీదకి వెళ్ళటానికి. సో ఏదైతే అదయింది, కానీ ఆయనకి పిండి వంటలు అయితే పెట్టుకోవాలి కదా అని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను అనమాట. వినాయక చవితికి స్పెషల్గా పాల తాలికలు చేస్తారు అండ్ కుడుములు చేస్తారు, తీపి కుడుములు చేస్తాము అండ్ పులిహోర కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా వెళ్ళలేకపోతే మా దేవాంశ్ ప్రిపేర్ చేశాడు కదా ముందు రోజు, ఆ వినాయకుడినైనా పెట్టుకొని పూజ చేసుకుందామని ప్రిపేర్ అయిపోయామన్నమాట. సో ఈ లోపల మా ఫ్లోర్లో ఎవరూ తెచ్చుకోలేదు. సో వాళ్ళందరూ కలిసి వినాయకుడిని తీసుకురావటానికి అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళు వచ్చే లోపల నేను రెడీగా ఉందామని చెప్పేసి శారీ అయితే తీసేసుకున్నాను. ఇది తెలుసు కదా, వరలక్ష్మి వ్రతానికి నేను అమ్మవారికి పెట్టిన శారీ అనమాట. ఒక అక్క చెప్పింది వరలక్ష్మి వ్రతానికి పెట్టింది వినాయక చవితికి వేసుకుంటా అని. నాకు నచ్చి నేను ఫాలో అయిపోయాను. ఏదైనా నచ్చితే అది ఫాలో చేసేస్తాను నేను. సో రెడీ అయిపోయిన తర్వాత ప్రసాదాలు పాల తాలికలు చాలా క్రీమీ క్రీమీగా మంచిగా వచ్చాయి. మనం టేస్ట్ చూడకపోయినా ప్రసాదం అనేటప్పటికీ మంచి టేస్టీగా వస్తాయి కదా. అన్నీ కరెక్ట్గా సరిపోకపోయినా ఏది ఎక్కువ కాకుండా ఉంటుంది, మంచి టేస్టీగా వస్తాయి మనం టేస్ట్ చూడకపోయినా. నాకు ఎప్పుడు పాడైపోయింది లేదు, ప్రసాదాలు మంచిగా వచ్చాయి. ఇక్కడ నేను ఆఫ్టర్నూన్కి కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను రైసు, టమాటో పప్పు. ఇక్కడ మేము ఇంకోటి ఫాలో చేసే ట్రెడిషన్ ఏంటంటే ప్రతి డోర్కి అండ్ బీరువాకి, మెయిన్ డోర్కి ఇలా బొట్లు పెట్టేసుకుంటాం అన్నమాట. ఇది మా అత్తయ్య గారు వాళ్ళు ఫాలో చేస్తారు. సో నేను కంటిన్యూ చేసేస్తున్నాను అనమాట. యాక్చువల్గా అయితే మా వారు రాసేవాళ్ళు, వాళ్ళు పత్రికి ఐడల్కి వెళ్ళారు కాబట్టి ఇంకా నేను రెడీ అయిపోయి నేను బొట్టులు పెట్టేస్తున్నాను. ఫస్ట్ గంధం పెట్టేసి దానిపైన కుంకుమ పెట్టడమే. ఇంకా ఇలానే మీలో ఎవరైనా ఇలా ఫాలో చేస్తే వినాయక చవితికి నాకు కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఎట్టకేలకు ఫైనలీ పత్రి అయితే తీసుకొచ్చేసారు. ఇంకా పత్రి అంతా ఒక క్లాత్ మీద వేసేసి పెట్టాము. కొంచెం ఆల్రెడీ తడి తడిగానే ఉన్నాయి. సో మా దేవాంశ్కి గొడుగు చాలా ఇష్టం వినాయకుడిది, అది తెచ్చుకున్నాడు వాడు. ఇంకా దేవాంశ్ చేసిన వినాయకుడిని కూడా పెట్టాడు అక్కడ నన్ను పెట్టమని పూజలో. సో పత్రి అంతా అలా పెట్టుకున్నాము. పాలి అయితే కట్టేసుకున్నాము. ఆ పాలికి ఇవన్నీ అరేంజ్ చేయాలన్నమాట.
ఇక్కడ వినాయకుడి దగ్గరికి వచ్చేస్తే ఎప్పుడు కలర్ వినాయకుడు కావాలి అని అడుగుతూ ఉంటాడు. కానీ మేము అది తీసుకోము, మట్టి వినాయకుడినే తీసుకుంటాము. మట్టి వినాయకుడిని ముందే తీసుకొని నేను ఆ తలపాగాకి, పంచికి, వీటికి కొంచెం కలరింగ్ వేద్దాము అనుకుంటాను. కానీ అదే రోజు తెచ్చుకుంటాం కాబట్టి హడావుడి అయిపోతూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వినాయక చవితి వచ్చింది అంటే మనం బుక్స్కి మాత్రము ఓము, స్వస్తిక్ ఇవన్నీ వేసుకునే వాళ్ళం కదా. ఈసారి మా ఇంట్లో మా దేవాంశ్ టర్న్ అనమాట. వాడు ఓం అవన్నీ రాసేసాడు. ఒక ఓం చెప్పాను, ఇంక అన్నీ అవే స్టైల్లో రాశాడు. ఇంకా తెలుగు ఏం రాయకుండా అంతా ఓమే రాశాడు. ఎప్పుడు నేను ఫీల్ అయ్యేదాన్ని మ్యారేజ్ తర్వాత నేను బుక్స్ పెట్టుకోవడానికి ఏమీ లేవు అని చెప్పేసి. ఈసారి నేను యూట్యూబ్ డైరీ పెట్టుకున్నాను. నేను యూట్యూబ్లో ఏం అప్లోడ్ చేయాలన్నా ఆ డైరీలో నోట్ చేసుకుంటాను. సో ఈసారి వినాయక చవితికి నాకు సంబంధించిన ఒక బుక్ పెట్టుకున్నాను. I'm so happy అనమాట. సో అన్నిటి మీద దేవాంశ్ రాసేశాడు. సో వాటిని కూడా తీసుకువెళ్ళి వినాయకుడి దగ్గర పెట్టేసుకున్నాము.
ఆచమనీయం సమర్పయామి.
మా ఇంట్లో వినాయక పూజ ఎప్పుడు చేసేది, కథ చదివేది మా వారు.
వరసిద్ధి వినాయక పంచామృతం సమర్పయామి.
సో ఆయన చేతుల మీదుగానే వినాయక చవితి జరుగుతుంది ఎప్పుడు.
శుద్ధోదక స్నానం.
అయినా అన్ని పూజలు మనమే చేస్తాం కదా, వాళ్ళకి ఎక్కడ ఛాన్స్ ఇస్తున్నాం. అందుకని ఈ వినాయక చవితి అయినా వాళ్ళ చేతుల మీదుగా జరగాలని మా ఇంట్లో ఇంకా ఆయనే ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటారు. సో రథకల్పం బుక్ ఉంటుంది కదా అండి, అది చూసేసుకొని మొత్తం దాని ప్రకారంగా చేసేసుకుంటామన్నమాట. ఈయన ఆశీర్వాదం ఉంటే ఏ పనైనా ఏ ఆటంకాలు లేకుండా అలా సాగిపోతుంది కదా. ఈ వినాయకుడి ఆశీస్సులు మా పైన మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి మా బుజ్జి వినాయకుడిని కూడా చూసేయండి. ఎప్పుడు ఆ వినాయకుడి చుట్టూరు కూడా పత్రి పెట్టేసేవాళ్ళం, వినాయకుడిని కనిపించకుండా ఉండేవారు. ఇప్పుడు కొంచెం చిన్న వినాయకుడు కాబట్టి ఇంకా పత్రి అంతా పాలి మీదే వేశాము. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత కింద పెద్ద వినాయకుడిని పెట్టారు, అక్కడికి వెళ్ళాము. అక్కడ కూడా పూజ జరుగుతూ ఉంది. సో నేను షేర్ చేశాను కదా షార్టు, ఇప్పుడు డెకరేషన్ చేసిన తర్వాత లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడికి కూడా ఎవ్రీ ఇయర్ మట్టి విగ్రహాన్ని తీసుకొస్తారు. ఇక్కడ కూడా కొంతసేపు ఉండి ప్రసాదం తీసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాము. మీరు అలా వెళ్ళిపోకుండా కొంచెం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. జై గణేష, జై జై గణేష. Thank you for watching.